నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. జీవితంలోని నిమ్నోన్నత శిఖరాలన్నింటినీ ఎక్కి దిగాక చివరాఖరణ నీకిప్పుడేం కావాలని ఏ దేవతన్నా అడిగితే ప్రశాంతత, కొన్ని చిరునవ్వులు, చిన్ని చిన్ని ఆనందాలు అని ఎవరైనా సరే సమాధానం చెప్తారు అనుకుంటాను. అప్పటిదాకా గడిపిన జీవితంలో అన్నీ అనుభవించేసుంటాం. మంచి చెడు, ఆనందం బాధ, ఆమోదం తిరస్కారం, ఖ్యాతి అపఖ్యాతి, విజయాలు అపజయాలు, ఇవన్నీ వసంతంలానో గ్రీష్మంలానో మన జీవితం గుండా ప్రవహించే ఉంటాయి. ప్రతి అనుభవానికి ఒక ప్రారంభం, ముగింపు కూడా ఉంటాయి. అయితే మనం అనుభవించిన ఒక అనుభవం స్థానంలో నిరంతరం మరో కొత్త అనుభవం వచ్చి చేరుతుంది. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు సొసైటీ నుంచి చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. మరి ఎప్పట్లాగే సఖులకు అవసరమైన అమూల్యమైన సలహాలు, సూచనలు అందించడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ పూర్ణిమ నాగరాజ్ గారు. నమస్కారం అండి. ఒక సఖి ఎంతో బాధతో ఈ ఉత్తరం రాశారండి. అదేంటంటే, మా అమ్మాయి నైన్త్ క్లాస్ చదువుతుంది. తను రోజు స్కూల్కి బస్సులో వెళ్తుంది. సమస్య ఏంటంటే బస్ డ్రైవర్ మా అమ్మాయితో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని చెబుతుంది. ఈ విషయం గురించి కంప్లైంట్ చేసినా ఉపయోగం లేకపోయింది. ఇప్పుడు మా అమ్మాయిని స్కూల్ మార్చాం. అయినా స్కూల్ అంటే భయపడుతోంది, స్కూల్కి వెళ్ళను అంటోంది. తనకి ఎలా నచ్చ చెప్పాలో తెలియడం లేదు. దయచేసి తెలియజేయగలరు అని రాశారు.
కేవలం స్కూల్కి కంప్లైంట్ చేస్తే సరిపోతుందా చెప్పండి? కొన్ని కొన్ని సొసైటీలో ఉన్న మన కొన్ని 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 ప్రాబ్లమ్స్లో ఈ మధ్యకాలంలో సెక్స్ అబ్యూజ్ అనేది, ఎస్పెషల్లీ చైల్డ్ సెక్స్ అబ్యూజ్ అనేది చాలా ఎక్కువైపోయింది. సో ఈ సెక్షువల్ హెరాస్మెంట్ అనేది ఇందులోంచి బయటికి రావాలి అంటే యాజ్ అ సొసైటీ మనం గట్టిగా మనం యాక్షన్ తీసుకోవాలి. కానీ ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలా మటుకు ఆడపిల్ల కదా, ఇంకా మన ఫ్యామిలీ పే పరువు పోతుంది, లేకపోతే మన ఫ్యామిలీ పేరు పోతుంది, లేకపోతే హేళన చేస్తారు ఎవరన్నా అనే భయంతో చాలామంది ఇలాంటి కంప్లైంట్స్ని బయటికి తీసుకురారనమాట. సో కేవలం స్కూల్ ప్రిన్సిపాల్కి వెళ్ళి చెప్పడం, స్కూల్ ప్రిన్సిపాల్ యాక్షన్ తీసుకుంటే తీసుకుంటారు, లేదు అంటే యాజ్ అన్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళకి భయం, ఎందుకంటే ఏదైనా చెడ్డ పేరు వస్తుందని. మహా అంటే ఆ డ్రైవర్ని తీసేస్తారు, లేకపోతే ఆ టీచర్ని తీసేస్తారు. కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది బాగా రెట్టింపులోకి వచ్చేస్తున్నాయి, especially in today society. So పిల్లలకి మనం ఎలా గట్టిపరచాలి అని అది ఒక ఒక క్వశ్చన్ అయితే, వాళ్ళకి భయం లేకుండా ఎలా మనం స్కూల్కి పంపించాలి, మనకి భయం లేకుండా ఎలా పంపించాలి వాళ్ళకే కాకుండాను అనేది రెండో ప్రశ్న. సో ఫస్ట్ నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ అనేది జరిగిపోయింది. సో ఈ సిచ్యువేషన్ని ఫస్ట్ పేరెంట్స్ ఎంత సెన్సిటివిటీతో డీల్ చేశారు. చాలా మటుకు మన పేరెంట్స్ ఏం చేశారు, నువ్వు ఎందుకు వెళ్ళావు డ్రైవర్ దగ్గరికి, వాడు పిలిస్తే ఎందుకు వెళ్ళావు, వాళ్ళ పక్కన ఎందుకు కూర్చున్నావు, ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు యాక్చువల్లీ పిల్లల దగ్గర సమాధానాలు ఉండవు. ఎందుకంటే they don't think. ఇప్పుడు ఒక ట్రస్ట్ అనేది, ఇప్పుడు ఒక మామూలు ఒక బస్ డ్రైవర్, ఏదో ఒక ఫాదర్ వయసులో ఉన్న బస్ డ్రైవర్, సో తను కూడా బ్యాడ్గా ప్రవర్తిస్తాడు అనే వాళ్ళు రికగ్నైజ్ చేయడమే చాలా గొప్ప, ఎందుకంటే ఊహ తెలియని వయసు. సో అలాంటప్పుడు ఈవెన్ యాజ్ అ టీనేజర్ వెంటనే ఎవరైనా ముట్టుకుంటే we don't think అంటే సెక్షువల్గా హెరాస్ చేస్తున్నారు అని అనుకోకుండా ఏదో చనువుగా మాట్లాడుతున్నారేమో అని చాలా మటుకు అనుకుంటారు. సో ఫస్ట్ ఇక్కడ పేరెంట్స్ చేసిన తప్పు ఏంటంటే పిల్లలకి అవగాహన ఇవ్వలేదు.
ఓకే, అవగాహన ఇవ్వలేదు. ఆ సిచ్యువేషన్ ఇప్పుడు డీల్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక చైల్డ్ సెన్సిటివ్ వేలో ఆ సిచ్యువేషన్ డీల్ చేయాలి. సో ఫస్ట్ పాపకి ధైర్యం వచ్చేలాగా స్కూల్ మార్చేసాం కదమ్మా, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ నెక్స్ట్ టైం ఉంటే definitely let us know, we're with you అని ఇట్లా చెప్పి ప్రిన్సిపల్కి కూడా ఇలా జరిగింది అని చెప్పిన తర్వాత అప్పుడు అమ్మాయిని కొంచెం కొన్నాళ్ళు మదర్ లేకపోతే ఫాదర్ డ్రాప్ చేయడము, పికప్ చేయడము, అంటే బస్లో కాకుండానే, నో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో కాకుండాను. సో కొన్నాళ్ళు డ్రాప్ చేసి పికప్ చేస్తే డెఫినెట్గా పిల్లలు కూడా ఒకలాంటి ట్రస్ట్ అనేది ఏర్పడుతుంది, ప్లస్ ఒకలాంటి సెక్యూరిటీ అనేది ఏర్పడుతుంది. ఏమైనా ప్రాబ్లం ఉంటే అమ్మ నాన్న ఉన్నారు అని. సో చాలా మటుకు మన ఫ్యామిలీస్లో ఏమవుతుందంటే తిట్టేసేటప్పటికి ఇంకా అమ్మ నాన్న కూడా నన్ను సపోర్ట్ చేయట్లేదు, ఇది నా తప్పు కూడా కాదు అని ఏం చేయాలో తెలియక ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళకపోవడము, స్కూల్ రెఫ్యూజల్ అంటారు దీన్ని. లేదు అంటే కాండక్ట్ డిజార్డర్స్ అంటే బిహేవియర్లో వాళ్ళు మార్పు రావడము, బాగా పేచీలు పెట్టడం, లేకపోతే ఏడవడం, లేకపోతే చదవకపోవడం. సో ఇలాంటి బిహేవియర్ కూడా మార్పులో మార్పులు, పర్సనాలిటీ చేంజెస్ అంటారు దీన్ని, ఇలాంటివి కూడా డిస్ప్లే చేస్తుంటారు. సో సిచ్యువేషన్ డీల్ చేయడం అనేది it's most important and in a child friendly manner.
అంటే వన్స్ ఈ ప్రాబ్లం ఫేస్ చేశాక సొసైటీ నుంచి తను చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా వాటిని ఫేస్ చేసే తనకి తను స్ట్రాంగ్ అవ్వడానికి పేరెంట్స్ ఎలాంటి ఇది ఇవ్వాలి?
ఫస్ట్ థింగ్ ఇవ్వాల్సింది ఏంటంటే అన్కండిషనల్ సపోర్ట్. ఏది జరిగినా, ఎలా జరిగినా, ఎవరి వల్ల జరిగినా మేము మీతో పాటు ఉన్నాము, we're here to support you as parents. ఎప్పుడూ మేము ఉంటాము, ఒక సెక్యూరిటీ బ్లాంకెట్లా మేము ఉన్నాం. సో అన్కండిషనల్ సపోర్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నువ్వు ఇలా చేసావు, అలా చేసావు, ఇప్పుడు నువ్వు బయ బయటికి వెళ్ళడం మానే, ఇదిగో వాళ్ళతో మాట్లాడడం మానే, వీళ్ళతో మాట్లాడడం మానే. మనం ఏం చేస్తామంటే మన పిల్లలకి ఉన్న ఫియర్స్ కన్నా మనం ఎక్కువ ఫియర్స్, మన ఫియర్స్ కూడా వాళ్ళ మీదకి మనం అప్లై చేసేస్తాం. అప్లై చేసేటప్పటికి పిల్లలు ఇంకా టిమిడ్గా అయిపోయి, ఇంకా సొసైటీ అంటే చాలా భయపడిపోయి, ఇంకా ట్రస్ట్ ఇష్యూస్, ఎవరిని చూసినా అమ్మో వీళ్ళు మంచోళ్ళు కారు అనే థాట్ వచ్చేస్తుంది. సో అలా రాకుండాను, okay there are also bad people in the world, కానీ గుడ్ పీపుల్ కూడా ఉన్నారు. మీ డాడీ లాంటి వాళ్ళు, మీ బ్రదర్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇది it's an unfortunate incident, కానీ ఇప్పుడు నుంచి బీ కేర్ఫుల్, ఎందుకంటే ఇలాంటివి ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువ జరుగుతున్నాయి. So be careful. ఇప్పుడు నీకు ఒకవేళ మళ్ళీ ఏమైనా సూచనలు కనిపిస్తే వెంటనే చెప్పు, we're there to take care of you. లేదు అంటే కొన్నాళ్ళు డాడీ డ్రాప్ చేస్తారు. So that kind of unconditional support, అంటే మేము ఉన్నాము, whatever happens we're there for you అని అన్కండిషనల్ సపోర్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా లైఫ్లో ఇలాంటివి ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. సో పిల్లల్ని కాస్త ధైర్యంగా పెంచాలి.
ఇలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేశాక కరెక్ట్గా పేరెంట్స్ నుంచి గైడెన్స్ కానీ సపోర్ట్ కానీ లేకపోతే వాళ్ళ మా వాళ్ళు అనుభవించే మానసిక క్షోభ కానీ, తర్వాత వాళ్ళు తీసుకునే స్టెప్స్, వాళ్ళ డిప్రెషన్ ఇవన్నీ ఎలా ఉంటాయి?
అమ్మ, you asked very relevant question. ఎందుకంటే చాలా మటుకు పేరెంట్స్కి చెప్పకుండానే ఇలాంటివి జరిగిపోతుంటాయి. ఎందుకంటే పేరెంట్స్ అంటే భయం. మన పేరెంట్స్ ఇప్పుడు దాన్ని ఎదుర్కోలేక మన పిల్లల్ని మనం బ్లేమ్ చేస్తాం, నువ్వేదో చేసుంటావు అందుకే అలాంటి జరిగింది అని, ఎందుకు మిగతా పిల్లలకి ఎందుకు జరగట్లేదు, నీ క్లాస్మేట్స్కి ఎందుకు జరగలేదు, నీకే ఎందుకు జరుగుతుంది, ఇలాంటి stupid questions adults are very capable of asking అనమాట. ఎందుకంటే వాళ్ళు ఈ సిచ్యువేషన్ ఎలా డీల్ చేయాలో తెలియని పరిస్థితిలో. సో అలాంటప్పుడు పిల్లల మీద చాలా చాలా గట్టి ప్రభావం పడుతుందన్నమాట. సో they become insecure, ఆ ట్రస్ట్ వాల్యూ పోతుంది. రేపు ఫ్యూచర్లో వాళ్ళ రిలేషన్షిప్స్ కూడాను, ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్ కానివ్వండి, ఒక హస్బెండ్ రిలేషన్షిప్ కానివ్వండి, లేకపోతే ఎనీ ఎనీ రిలేషన్షిప్ వాళ్ళకి ఒక ల్యాక్ ఆఫ్ ట్రస్ట్ తోటే వాళ్ళు అందులోకి వెళ్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈవెన్ సెక్షువల్ రిలేషన్షిప్ అంటే ఫ్యూచర్లో sexual relationships are important. So even sexual relationships కానివ్వండి, దే అంటే వాళ్ళ view of another human being, ఒక మేల్ని వాళ్ళు వ్యూ చేసే విధానం కూడా మారిపోతుంది. సో అలాంటప్పుడు డెఫినెట్లీ అంటే పేరెంట్స్ are అంటే ఒక కీ ఫ్యాక్టర్లా ఒక ఫ్యామిలీకి డెఫినెట్గా పేరెంట్సే కీ ఫ్యాక్టర్. సో ఈ కీ ఫ్యాక్టరే సరిగ్గా లేనప్పుడు పిల్లల్ని అసలు వాళ్ళ మనసు ఎంతవరకు గాయపరు పరుస్తున్నారో, లేకపోతే వాళ్ళు ఎంతవరకు వాళ్ళు ట్రామటైజ్ అయ్యి ఉన్నారు, ఆ ట్రామాలోంచి ఎలా బయటకు వస్తున్నారు అనేది, ఎందుకంటే చాలా మటుకు టీనేజర్స్ బయటికి చూపించరు. So they don't have any idea అనమాట ఫ్యూచర్లో వాళ్ళ రెస్పాన్సెస్ ఎలా ఉంటాయి, ఫ్యూచర్లో వాళ్ళ అంటే ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది. So they we are responsible for it. So అలాంటప్పుడు parents are the key factor for this.
Once ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాక వాళ్ళు పేరెంట్స్తో చెప్పలేకపోతే పేరెంట్స్ ఎలా గుర్తించాలి?
చాలా మటుకు కొన్నాళ్ళు జరిగిన తర్వాతే వాళ్ళకి పేరెంట్స్కి చెప్పడానికన్నా ధైర్యం వస్తుంది. సో అలాంటప్పుడు పేరెంట్స్ సడన్గా పిల్లల ప్రవర్తనలో మార్పు, అంటే బాగా చిన్నపిల్లలైతే వాళ్ళు సడన్గా క్వైట్ అయిపోవడం, టెంపర్ టాంట్రమ్స్, విసిరి కొట్టడం, బాగా యాంగర్ చూపించడం, అనవసరం విషయాల మీద వాళ్ళు యాంగర్ చూపించడం, లేకపోతే చిన్న చిన్న విషయాలకి ఏడవడం, ఇలాంటివి డిస్ప్లే చేస్తుంటారు. ఇకపోతే టీనేజ్ వయసులో వాళ్ళు విత్డ్రావల్ అనమాట. They don't want talk to anybody, రూమ్లో లాక్ చేసుకొని ఏదో ఆలోచిస్తూ కూర్చోవడం, పరధ్యానంగా ఉండడం, గ్రేడ్స్ మార్క్స్ పడిపోవడం, లేకపోతే కాలేజ్కి వెళ్ళను అని పేజీలు పెట్టడం, లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడను అని పేజీలు పెట్టడం, అండ్ కంటిన్యూస్గా పేపర్లు చింపడం, సమ్ అంటే ఒక అగ్రెసివ్ బిహేవియర్ అనమాట, బట్టల్ని చింపడం, లేకపోతే వాళ్ళ పేపర్స్ని వాళ్ళ బుక్స్ని చింపుకోవడం, ఇలాంటి బిహేవియర్స్ వాళ్ళు చూపిస్తుంటారు. And suppose feel parents support చెయ్యరు అన్నప్పుడు అనవసరమైన యాంగర్ పేరెంట్స్ మీద చూపించడం, అక్కడ సిచ్యువేషన్ లేకపోయినా సరే అమ్మని తిట్టడం, లేకపోతే డాడీ మీద కేకలేయడం, ఇలాంటి బిహేవియర్స్ అనమాట కనిపిస్తుంటాయి. చాలా మటుకు వాళ్ళకి కాలేజ్ రెఫ్యూజల్ అన్నా స్కూల్ రెఫ్యూజల్ అన్నా సరే, లేదు అంటే మార్క్స్ డ్రాస్టిక్గా చేంజ్ రావడం, ఒక మంచి స్టూడెంట్ సడన్గా ఏమాత్రం. అండ్ ఇంకోటి ఏంటంటే కొందరికి ఇప్పుడు బాయ్స్ని సెక్షువల్గా అబ్యూస్ చేస్తే వాళ్ళకి ఆ సెక్షువల్ ఎక్సైట్మెంట్లో వాళ్ళు కూడాను కొంచెం అసభ్యంగా ప్రవర్తించడం అనేది ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది. బాత్రూంలో ఎక్కువసేపు కూర్చోవడము, లేకపోతే రూమ్లో లాక్ చేసుకొని ఎక్కువసేపు కూర్చోవడము, sudden exposure to sexual situation అనమాట. సో వాళ్ళకి అర్థం కాకుండా ఇలా కూడా బిహేవ్ చేస్తుంటారు. అండ్ then పిల్లల్ని అసలు మనం కూర్చోబెట్టి ఒక మంచి మూడ్లో మనం మాట్లాడితే డెఫినెట్గా వాళ్ళు చెప్తారు, ఎందుకంటే they want to tell. అది చెప్పడం ఎలా అని తెలియకుండా ఈ బిహేవియర్ చూపిస్తున్నారు, కానీ it's a cry for help. వాళ్ళ బ్యాడ్ బిహేవియర్ కానివ్వండి, లేకపోతే ఆ ఏడుపు కానివ్వండి, యాంగర్ కానివ్వండి, it is one way of asking for help. నన్ను రక్షించండి అని వాళ్ళు చెప్పలేక ఈ బిహేవియర్లో చూపిస్తున్నారు. సో పేరెంట్స్ అవగాహన ఉంటేనే అది గుర్తించగలరు. లేదు అంటే సడన్ టీనేజర్స్ కదా ఇలాగే బిహేవ్ చేస్తారు, ఇంకా ఇగ్నోర్ చేస్తే అది ఇంకా మితిమీరుతుందన్నమాట. సో పేరెంట్స్ గుర్తించి ప్రతి మధ్య మధ్యలో అడగడమే బెటర్. ఎవరైనా అసభ్యమైన జోక్స్ చెప్తున్నారా నీ ముందు, సంథింగ్ that is uncomfortable, ఏమైనా అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్స్ నువ్వు ఫేస్ చేస్తున్నావా, ఇవన్నీ కనుక్కోవడం, మధ్య మధ్యలో పిల్లల్ని కనుక్కోవడం ఎప్పుడూ పేరెంట్స్ కన్నా సరే పిల్లలకన్నా సరే లాభదాయకంగా ఉంటుంది.
చూశారు కదండి, డాక్టర్ గారు ఇచ్చిన అమూల్యమైన సలహాలు సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. అలాగే మా సఖులకు అమూల్యమైన సలహాలు ఇచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
Thank you.